Okay, well, hello everyone, welcome back, welcome to our channel Learners Pro by Reshma. Right, ఇవాళ మన సెషన్లో జిఎస్, జీకే వాటన్నిటికీ యూస్ఫుల్గా ఉండేలాగా టాపిక్, that is writ. అసలు what exactly a writ is? Writ అంటే ఏంటంటే ఒక లీగల్ ఆర్డర్, లీగల్ ఆర్డర్ని రిట్ అని అంటాం. ఈ WRITS అన్నవి దేనికోసం, వేటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం అని చెప్పేసి WRITS పనిచేస్తాయి అని అంటే, మన ఫండమెంటల్ రైట్స్కి ఏమన్నా ఉల్లంఘన జరిగిందనుకోండి, మనకు ఉండేటువంటి ఫండమెంటల్ రైట్స్, ఆ ఫండమెంటల్ రైట్స్కి ఎప్పుడైనా సరే ఏదన్నా ఉల్లంఘన జరిగినప్పుడు అలాంటి టైంలో ఈ లీగల్ ఆర్డర్స్ మనము ఏదైనా ఒక కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. ఎయిదర్ అది సుప్రీం కోర్టునైనా అప్రోచ్ అవ్వచ్చు, లేదా హైకోర్టునైనా కూడా మనం అప్రోచ్ అవ్వచ్చు. ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం సుప్రీం కోర్టుని అప్రోచ్ అయ్యి మనకి ఈ ఫండమెంటల్ రైట్స్ గురించి ఏదన్నా ఉల్లంఘన జరిగింది అని అనిపిస్తే దాని గురించి ఒక ఈ లీగల్ ఆర్డర్ని మనము వాళ్ళకి అందజేయచ్చు అనమాట. That is article thirty two. Article thirty టూకి ఒక విశిష్టమైన స్థానం ఉంది. దానికి ఏమని పేరు? Heart and soul of the constitution. Heart heart and soul of the constitution అని దీనికే పేరు. అని ఎవరన్నారు heart and soul of the constitution అని? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దీనికే heart and soul of the constitution అని అన్నారు. ఆర్టికల్ థర్టీ టూ వచ్చేసి బేసిక్లీ ఏంటి అని అంటే right to constitutional remedies, that is article thirty two. ఆ రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ ప్రకారం ఐదు WRITS ని ఇష్యూ చేయొచ్చు మనము. ఎవరైనా పర్సన్కి అగేన్స్ట్గా అయినా, ప్రైవేట్ ఇండివిజువల్కి అగేన్స్ట్గా అయినా, ఒక public officer, public official, public ఆర్గనైజేషన్కి అగేన్స్ట్గా అయినా ఈ ఐదు WRITS ని ఇష్యూ చేయొచ్చు. అసలు WRITS ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, అవేంటి, వాటి మీనింగ్స్ ఏంటి, చాలాసార్లు ఎగ్జామినేషన్లో మనకి అడిగారు, వాటిని గుర్తుపెట్టుకుందాం. ఆ TRICKS కూడా నేను చెప్తాను. ఆర్టికల్ థర్టీ టూ వచ్చేసి ఇది రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్, దాని ప్రకారం సుప్రీం కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ వచ్చేసి ఏంటి అని అంటే హైకోర్టు ఈ WRITS గురించి ఏవైనా హైకోర్ట్స్ ఆర్డర్స్ని ఇష్యూ చేస్తే, అంటే మనం హైకోర్టుని అప్రోచ్ అయ్యామనుకోండి, దేని ప్రకారం అప్రోచ్ అవ్వచ్చు అని అంటే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం హైకోర్టు కూడా కొన్ని పవర్స్ ఉంటాయి. WRITS ని ఇష్యూ ఇష్యూ చేసే పవర్స్ ఏ ఆర్టికల్ ప్రకారం హైకోర్టుకు ఉంటాయంటే టూ ట్వంటీ సిక్స్. సుప్రీం కోర్టుకి అయితే థర్టీ టూ. డైరెక్ట్గా మనం సుప్రీం కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. సరే, what are the types of writs? అసలు ఈ WRITS గురించి మనం చదువుకుందాం. WRITS అన్నటువంటివి ఏ లాంగ్వేజ్ నుంచి డిరైవ్ చేసుకున్నారు అని అంటే all these words are Latin words. ఇవన్నీ లాటిన్ వర్డ్స్. హేబియస్ కార్పస్ అయినా, MANDAMUS అయినా, క్యూ వారంటో అయినా, CERTIORARI, PROHIBITION, ఇవన్నీ కూడా లాటిన్ పదాలు. దానికి ఇంగ్లీష్లో అర్థాలు ఉన్నాయి. చాలాసార్లు ఎగ్జామినేషన్లో, ఆర్ఆర్బీస్లో, అదేవిధంగా రైల్వే ఎగ్జామ్స్లో, ఎస్ఎస్సి సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్లో, స్టేట్ సర్వీస్ కమిషన్స్, యూపీఎస్సీ ఎగ్జామినేషన్స్లో చాలాసార్లు వీటి మీనింగ్స్ అడిగారు.
ఇప్పుడు ఆ మీనింగ్స్ కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను చెప్తా. హేబియస్ కార్పస్ అంటే లిటరల్ మీనింగ్ వచ్చేసి ఏంటి అని అంటే provide the body of, provide the body of, ఇది లిటరల్ మీనింగ్. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, కార్పస్ అంటే డెడ్ బాడీ, కార్పస్ అంటే జనరల్గా డెడ్ బాడీ అని అర్థం. కాకపోతే ఇక్కడ లైవ్ బాడీయా డెడ్ బాడీయా మనకి సంబంధం లేదు. కార్పస్ ఇక్కడ బాడీ, హేబియస్ కార్పస్ అంటే provide the body of, corpus అంటే బాడీ, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు హేబియస్ కార్పస్. అసలు హేబియస్ కార్పస్ని మనం ఎప్పుడు ఇష్యూ చేయొచ్చు అని అంటే, ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ నన్నే అరెస్ట్ చేసి ఏదన్నా ఒక క్రైమ్ చేసినందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అని అనుకోండి, నా గురించి తీర్పు అన్నది జరుగుతూ ఉంది, ఆ జడ్జిమెంట్ అన్నది జరుగుతూ ఉంది, ప్రొసీజర్ అనేది కంటిన్యూ అవుతూ ఉంది, కానీ నేను కన్ నేను కనబడట్లేదు మీకు, ఆ కోర్టు ప్రెమిసెస్లో నన్ను ప్రవేశపెట్టట్లేదు. అలా నన్ను ప్రవేశపెట్టినప్పుడు మీకు డౌట్ రావచ్చు, అసలు Reshma ఉన్నదా లేదా అంటే గానా అని చెప్పేసి. అలా ఉందా లేదా అని చెప్పి డౌట్ వచ్చినప్పుడు ఆ ప్రొసీడింగ్స్లో మిమ్మల్ని ప్రవేశపెట్టాలి అని చెప్పి మీరు అర్జీ పెట్టుకునేటువంటి లీగల్ ఆర్డరే హేబియస్ కార్పస్. ఆ వ్యక్తిని ప్రవేశపెట్టాలి ఆ ప్రొసీడింగ్స్లో అని హేబియస్ కార్పస్ ద్వారా మనం ఫైల్ చేయిస్తే వాళ్ళు ప్రవేశపెడతారు, ఉంటే ప్రవేశపెడతారు, లేదంటే డెడ్ బాడీని ప్రవేశపెడతారు, అంతే. Two things. Mandamus literal meaning వచ్చేసి ఏంటి అని అంటే we command. Mandamus అని అంటే we command, దీని అర్థం వచ్చేసి we command. Mand mand mand, ఇక్కడ దీంట్లో కమాండ్ మ్యాండ్, అలా గుర్తుపెట్టుకోవచ్చు. mandamus we command, అది అర్థం. We command అంటే ఏంటంటే, ఇప్పుడు mandamus ఎప్పుడు మనం ఇష్యూ చేయొచ్చు mandamus అంటే, ఎవరైనా public officer, say for example some I A S officer, ఎవరైనా పోలీస్ ఆఫీసరు, వాళ్ళు చేయాల్సినటువంటి పనులు చేయకుండా అలా కాలక్షేపం చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ చేత పని చేపియాలి, వాళ్ళు ఎందుకు పని చేయట్లేదు అని మనం కమాండ్ చేసి చేసి అర్జీ పెట్టుకునేటువంటి ఆర్డరే, వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేటువంటిదే mandamus. We command, పని చేయని వాళ్ళ చేత పని చేపించేటువంటి అధికారం mandamus, that is we command. Quo warranto పేర్లోనే ఉంది, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పని కూడా లేదు. బై what warrant లేదా by what authority, by what warrant or what authority, అదే దీని లిటరల్ మీనింగ్. క్యూ వారెంట్ అని అంటే ఏ అధికారంతో మీరు ఆ పని చేశారు. ఇదేంటి అని అంటే క్యూ వారెంట్, ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టర్ ఆఫీస్లో group one officers, group two, group three, group four అందరు ఆఫీసర్స్ ఉన్నారు అనుకుందాం. ఇప్పుడు గ్రూప్ ఫోర్ ఆఫీసర్ ఆయన చేయాల్సినటువంటి పని ఆయన చేయకుండా గ్రూప్ వన్ ఆఫీసర్ చేసేటువంటి పని ఆయన చేశారనుకోండి. ఇప్పుడు ఒక డాక్యుమెంట్ మీద గ్రూప్ వన్ ఆఫీసర్ సంతకం చేయాల్సింది గ్రూప్ ఫోర్ ఆఫీసర్ సైన్ చేసి అయిపోయింది క్లియర్ అని చెప్పేసి పంపి పంపించేస్తే అప్పుడు ప్రాబ్లం అయ్యేది ఎవరికి? ఆ సంతకం పెట్టించుకున్న ఆయనకి. అట్లాంటి ప్రాబ్లం ప్రాబ్లమ్స్ ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేసినప్పుడు, అంటే వాళ్ళ పవర్కి మించి ఎవరైనా పనులు చేశారనుకోండి, అలాంటప్పుడు లీగల్ ఎయిడ్ మనం అప్రోచ్ అవ్వచ్చు. ఆ దాని పేరే క్యూ వారెంటో. ఏ అధికారంతో మీరు ఆ పని చేశారు, మీకు అధికారం లేకపోయినా ఎందుకు పని చేశారు, అది క్యూ వారెంటో.
CERTIORARI అంటే లిటరల్ మీనింగ్ వచ్చేసి ఏంటి అని అంటే to be certified, to be certified. ఇవన్నీ కూడా మీకు గుర్తుపెట్టుకోవాల్సిన పనేం లేదు, ఈ పేరులోనే ఉన్నాయి. See, cert cert certified, certiorari certified. To be certified అంటే ఏంటి అని అంటే ఇప్పుడు CERTIORARI, ఈ CERTIORARI అంటే ఏంటి అని అంటే ఇప్పుడు సుప్రీం కోర్టు ఉంది, సుప్రీం కోర్టు వేరే ట్రిబ్యునల్కి కానీ హైకోర్టుకి కానీ ఇప్పుడు ఆ సబార్డినేట్ కోర్ట్స్ ఏవైతే తీర్పు ఇచ్చాయో ఆ తీర్పుని క్వాష్ చేయండి లేదా ఆ తీర్పుని ఆపండి అని చెప్పి సుప్రీం కోర్టు వేరే కోర్ట్స్కి చెప్పడం, దానినే ఏమంటారంటే టు బి సర్టిఫైడ్, CERTIORARI. అప్పుడు ఇష్యూ చేయొచ్చు అనమాట. వేరే యాజ్ అ PROHIBITION అంటే ఏంటి అని అంటే ఇవన్నీ కూడా పని చేయకపోతే చెయ్యాలి అని చెప్పేవి. వేర్ యాజ్ అ PROHIBITION అంటే to forbid, to forbid, prohibit అట్లా అయినా గుర్తుపెట్టుకోండి. టు ఫార్బిడ్, PROHIBITION జనరల్ స్పెసిఫిక్గా గుర్తుపెట్టుకోవాల్సిన పని లేదు. PROHIBITION అంటే చేసే పని చెయ్యకుండా ఆపడం. అంటే ఇప్పుడు ఏదన్నా కోర్టు లేదా ట్రిబ్యునల్, స్పెషల్ కోర్ట్స్ వాటి జ్యూరిడిక్షన్, వాటి పరిధికి మించి తీర్పుని ఇవ్వడం, అవసరం లేని విషయాల్లో కూడా తలదూర్చడం, అవసరానికి మించి తీర్పు ఇవ్వడం, ఇలాంటివి చేసినప్పుడు సుప్రీం కోర్టు ఆపుతుంది, ప్రొహిబిట్ చేస్తుంది, నువ్వు ఆ పని చెయ్యకు అని ఆపుతుంది. That is prohibition. Certiorari ప్రొహిబిషన్కి రెండింటికి ఒక సిమిలారిటీ ఉంటుంది. ఏంటి అనంటే ఇవి జ్యుడిషియల్ బాడీస్కి జ్యుడిషియల్ బాడీస్కి మాత్రమే ఉండేటువంటి పవర్. ఈ మూడు పవర్స్ని ఒక ఒక వ్యక్తికి అగెన్స్ట్గా ఇవ్వచ్చు, ఒక సంస్థకి అగెన్స్ట్గా ఇవ్వచ్చు, ఏదైనా లెజిస్లేటివ్ బాడీకి అగెన్స్ట్గా ఇవ్వచ్చు. వేరాజ్ ఈ రెండు మాత్రం CERTIORARI, ఇది మాత్రం ఖచ్చితంగా కోర్ట్స్కి మాత్రమే, లెజిస్లేటివ్ బాడీస్కి మాత్రమే, PROHIBITION కూడా కోర్ట్స్కి. ఇది major difference between all these. Habeas corpus అంటే ప్రొవైడ్ the body of, గుర్తుపెట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు కదా, నేను కూడా ఏమి రాసుకోలేదు ఇక్కడ. Habeas corpus, mandamus, v command, mand mand, quo warranto warrant, అక్కడ వారెంటో ఉంది, ఇక్కడ వారెంట్ ఉంది. Certiorari to be certified, prohibition అంటే టు ఫార్బిడ్, చేయకుండా ఆపేయడం. ఇది this is all about today's session. సుప్రీంకోర్టుకి హైకోర్టుకి ఈ ఈ పవర్స్ని ఇష్యూ చేసేటువంటి అధికారం, అవకాశం ఉంటుంది. ఇట్లా ఫైవ్ రిట్స్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Article thirty two heart and soul of the constitution అని ఎవరన్నారు, ఇదంతా కూడా at a glance we have discussed about writs. చాలా ఈజీ కదండి గుర్తుపెట్టుకోవచ్చు. దీని గురించి పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను మన టెలిగ్రామ్ ఛానల్లో. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe to our channel. మన యాప్ కూడా ఉంది, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏపీ హైకోర్టుకి ప్రిపేర్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం స్పెషల్గా కోర్స్ని కూడా దాంట్లో లాంచ్ చేసాం, అది కూడా అవైల్ చేసుకోవచ్చు, మీరు చక్కగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Keep watching our channel Learners Pro by Reshma. Until then, thank you.